Hello, welcome back to my channel. ఈరోజు ఏంటంటే వీడియోలో నా పెళ్లి పట్టు చీరలు అయితే చూపిస్తున్నానండి. ఇవి వచ్చి నాలుగు చీరలు అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ వచ్చి పర్పుల్ అండ్ గ్రీన్ శారీ అండి. మా అమ్మమ్మ వాళ్ళైతే ఈ చీర పెట్టారండి. పెళ్లి ముందు రోజు నన్ను వాళ్ళ ఇంటికి పిలిచి అక్కడ నలుగు పెట్టి ఈ చీర అయితే కట్టుకొని నేను మా ఇంటికి వెళ్ళాను. ఈ చీర వచ్చేసి మ్యాంగోస్ అయితే వచ్చినాయి. మ్యాంగో షేప్లో ఇచ్చారు, లీవ్స్ వచ్చినాయండి. అండ్ బార్డర్ వచ్చేసి పర్పుల్ కలర్ అయితే వచ్చింది. అసలు వెయిట్ ఉండదండి ఈ శారీ, ఈజీగా మనం క్యారీ చేయొచ్చు ఈ శారీని. సేమ్ అదే ప్యాటర్న్ అయితే వచ్చింది శారీ మొత్తం. అండ్ ఇది వచ్చి వెనక పైట చెంగండి. ఇది గోల్డ్ థ్రెడ్తో వర్క్ అయితే ఇచ్చారు ఫుల్గా. ఇది మా దగ్గర ఉన్న ఆనవాయితీ అండి, మా అమ్మమ్మ వాళ్ళు పిలిచి చీర పెట్టడం. ఇది నాకు బాగా ఇష్టమైన శారీ అండి, ఎందుకంటే ఇది బాగా వెయిట్ తక్కువ ఉండిద్దండి, ఈజీగా క్యారీ చేయొచ్చు. అంటే పట్టు శారీలు అయితే హెవీ వెయిట్గా ఉంటుంది, ఇది లైట్ వెయిట్ అండి. నెక్స్ట్ వచ్చి గోల్డ్ థ్రెడ్తో వచ్చిందండి రెడ్ శారీ. ఈ శారీ అయితే పతానం శారీ అండి, పతానంలో పెడతారు కదండి ఆ శారీ ఇది. మ్యాంగో షేప్లో అయితే వచ్చినాయండి డిజైను. వెనక వచ్చి ఇది పళ్ళు పట్టు, లీవ్స్ అయితే వచ్చినాయి. శారీ మొత్తం బాగా హెవీ వర్క్ అయితే వచ్చిందండి. Thread work, gold thread work అయితే హెవీగా ఇచ్చారు. ఈ శారీ వచ్చి ట్వంటీ అండి. రేటుకి తగ్గట్టు ఈ శారీ కూడా బాగా హెవీ వర్క్ అయితే ఇచ్చారు. బార్డర్ వచ్చి ఇలాగ ఇచ్చారండి, గ్రీన్ కలర్తో ఇచ్చారు. శారీ మొత్తం హెవీ డిజైన్ అండి. ఈ శారీ మొత్తం చాలా వెయిట్ అయితే ఉండిద్ది ఈ శారీ. ఇప్పుడు వన్ ఆర్ టూ టైమ్స్ అంతే అండి నేను వాడింది ఈ శారీని. ఇప్పుడు నేను తీద్దామన్నా భయం వేసిద్ది ఈ శారీని. నెక్స్ట్ వచ్చి పింక్ అండ్ గోల్డ్ శారీ. ఇది కూడా నాకు ఇష్టమైన శారీ. ఈ శారీ లుక్ అయితే చాలా బాగుండిద్దండి. పింక్ కలర్ అయితే వచ్చింది, ఇది సిల్వర్ షైనింగ్ అయితే వచ్చింది. అక్కడ లోటస్ షేప్లో ఫ్లవర్స్ వచ్చినాయి. ఈ శారీ వచ్చి సిక్స్టీన్ థౌజండ్ అయితే పడిందండి. బార్డర్ ఇలా వచ్చింది. ఈ శారీ కట్టుకుంటే మాత్రం చాలా సూపర్ సూపర్గా ఉండిద్దండి. వెనక పళ్ళు పాటు అయితే ఇలా వచ్చింది. పైట కొంగు పైట ఉంచండి ఇలాగైతే వచ్చింది. చీర మొత్తం ఇదే ప్యాటర్న్ అయితే ఇచ్చారు. చాలా షైనీగా ఉండిద్దండి ఈ చీర, ఎవరు కట్టుకున్నా చాలా అందంగా ఉంటారు ఈ శారీలో. ఇది వచ్చి మండపానికి వెళ్ళేటప్పుడు ఈ శారీ కట్టుకొని వెళ్ళానండి. ఈ శారీ చాలా లుక్ అయితే వచ్చింది.
టూ శారీస్ ఏమో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాయండి, అందుకే ఫోర్ శారీస్ మాత్రమే చూపిస్తున్నాను. మిగతా అన్ని వర్క్ శారీస్ అండి. జార్జెట్ మీద హెవీ వర్క్ వచ్చిన శారీస్ అయితే ఉన్నాయండి. అవి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. పట్టు శారీస్ కూడా ఎక్కువ తీసుకున్నాం మనం. ఒకే సంవత్సరం ఎక్కువ శారీస్ తీసుకున్నా ఇవి ఓల్డ్ మోడల్ అయితే అయిపోతాయి. అప్పుడు ఒకటి అప్పుడు ఒకటి తీసుకుంటే కొంచెం న్యూ లుక్ అయితే వచ్చిందని అనుకుంటున్నానండి. నెక్స్ట్ వచ్చేసి ఇది తరంబరాల శారీ అండి. వైట్ శారీ, బార్డర్ వచ్చి పింక్ కలర్ వచ్చింది. గోల్డ్ థ్రెడ్తో అయితే వర్క్ ఇచ్చారండి. కింద బార్డర్ వచ్చేసి ఇలాగైతే ఇచ్చారు. ఇది సిక్స్ థౌజండ్ అయితే పడిందండి. ఇది అసలు యూస్ చేయలేదండి, అప్పుడు యూస్ చేసాము. టూ are three times ఎప్పుడైనా పూజ అప్పుడే కట్టుకుంటాను. వెనక పైచింగ్ మాత్రం హెవీ వర్క్ అయితే ఇచ్చారండి. థ్రెడ్ వర్క్ ఇచ్చారు. షైనీగా, చాలా షైనీగా అయితే అనిపించింది నాకు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
ఇవేనండి నా వెడ్డింగ్ pattu sarees. Please like and subscribe.
Thanks for watching.